ముఖ్యంగా ఒకవైపు కేతిరెడ్డి గారు మాట్లాడుతూ, కేతిరెడ్డి గారు కూడా ఈ మధ్య అమరావతి మీద పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. గోదావరిలో పులసలు లేవు, అమరావతి చెరువుల్లో పులసలు ఉన్నాయి, పట్టుకుంటే వాళ్ళంత డబ్బులు కూడా వస్తాయని చెప్పేసి ఆయన మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు అసలు?
కేతిరెడ్డి గారికి ఒకటి చెప్పదలుచుకున్నా, అయ్యా మాకు ఆక్వా వ్యాలీ అని కూడా అన్నాడు. క్వాంటమ్ వ్యాలీ ఏముంది, ఆక్వా వ్యాలీ చేద్దాం. ఆక్వా వ్యాలీ మా పక్కన ఉందండి, కృష్ణానది ఉంది. మా అమరావతికి ఆక్వా వ్యాలీ కృష్ణానది. ఎందుకంటే చేపలు వస్తాయి. ఇప్పుడు అవి పులసలు కూడా వస్తాయేమో, ఎందుకంటే గోదావరి పెరిగి కూడా కలిసింది ఆడి వాళ్ళు మాకు. అవి కూడా ఎదురు ఇదుకుంటా ఎటో కట్టు వచ్చి పడతాయేమో పులసలు కూడా, మా అదృష్టం కృష్ణానదిలో. ఈయన ముందు మీ నాన్న పులి తాటిపత్రి వచ్చేది చూసుకో. ఆయన రోజు పోలీసులకు పెట్టుకుంటున్నాడు, నేను తాటిపత్రి వస్తాను, నేను తాటిపత్రి. మీ నాన్న తాటిపత్రి ఎట తీసుకురావాలా అని ఆలోచించుకో. అంతేగాని మాకు ఆక్వా వ్యాలీ అమరావతికి ఎట తీసుకురావాలా అని నువ్వు ఆలోచించి పాపం బుర్ర బాగొట్టుకొని తీసుకురాక్కర్లా. పక్కన ఉంది మా కృష్ణానది ఆక్వా వ్యాలీ, నువ్వు ప్రత్యేకంగా మాకేం పెట్టక్కర్లేదు. మాకు ఆక్వా వ్యాలీ చేపలు మా పుష్కలంగా దొరుకుతాయి ఈ రో ఈ కృష్ణానదిలో. కాబట్టి ఈ కేతిరెడ్డి కోటే చదువుతాం లేచిన కాంచి మూడు రోజులు ఆయన అసలు పద్దాకి ఈ చేపలు గోలే చదువుతున్నాడు. చేపల మీద మనసు పోతుందేమో, పొటేళ్ళు అను కోళ్ళు తిని తిని ఈయనకి బాగా అటు తింటారు కదా రాయలసీమలో రాగి సంకటి, ఇది తిని చేపలు తినాలి, చేపల పులుసు చేపల ఫ్రై తినాలనుకుంటున్నావేమో. వస్తే కృష్ణానదిలో ఉంటే మీకు ఇబ్బంది ఏమి లేదు. మీకు మెనూ చెబితే వాళ్ళే తీసుకొస్తారు. మీరు పొరపాటునో గ్రహపాటునో ఎప్పుడైనా సచివాలయం చస్తే వాళ్ళు మెనూ చెబితే చక్క ఫ్రెష్ చేపల కూర వండి తీసుకొస్తారు. కేతిరెడ్డి మాటలు, కేతిరెడ్డి ఇవాళ ఆయన ఏదో చెబుతున్నాడు, పాసిమొహం వేసుకొని ఊళ్ళల్లో తిరిగే నువ్వు కూడా మమ్మల్ని అంటాం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీ నాన్న ముందు తాడిపత్రి ఎట్టొస్తాడా అని చూడు, అంతేగాని మా మీద ఈ సెటైర్లు వేసి అమరావతి రైతుల ఆత్మగౌరవం, చేపలు మాంసాలు లేకపోతే ఆక్వా వ్యాలీలు ఇవన్నీ చేసి మా ఆత్మగౌరవం దెబ్బతీస్తే వీళ్ళందరి మీద కూడా రాజద్రోహం కేసు పెట్టాలని ఈసారి మహిళల డిమాండ్ అదేనండి.
అంటే ముఖ్యంగా ఎలక్షన్లు గత మొన్న జరిగిన ఎలక్షన్స్లోనూ కూడా మూడు రాజధానులు వర్సెస్ ఒకే రాజధాని ఒకే రాష్ట్రం అనే కాన్సెప్ట్తో ముందుకెళ్ళిన పరిస్థితి. మరి ఓడిపోయిన పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఎందుకని అమరావతి మీద ఈ రకమైన ప్రచారాన్ని ఇంకా సోషల్ మీడియాలో కానీ తన సాక్షి ఛానల్లో కానీ వైసీపీ నాయకులు కానీ ఎందుకని ఈ రకమైన ప్రచారం చేస్తున్నారంటారు? అంటే అమరావతి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇష్టమే, ఆ ప్రాంతం అంటే ఇష్టమని ఆయన ఒకవైపు మాట్లాడతారు, తన నాయకులందరూ కూడా ఇది ఏదో మునిగిపోయింది, మునిగిపోతా ఉంది, నాశనం చేశాడు చంద్రబాబు నాయుడు అని ఒకవైపు. ఎలా చూడొచ్చు అసలు వైసీపీ తీరుని?
జగన్మోహన్ రెడ్డి అమరావతి అదే జగన్మోహన్ రెడ్డిని ఏం చెయ్యాలండి? సిగ్గు శరం కాదు. పది నేలకలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి. ఒక నేలక మాట తప్పను మడిని తిప్పను. విశ్వసనీయత అనే పదం పదే పదే వాడతాడు కదా జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ నుంచి. విశ్వసనీయత ఎక్కడే పోయిందయ్యా? నువ్వు కావాలి ముప్పై వేల ఎకరాలు అన్నావు, పోనీ ఇక్కడ మా ఎకరాలు ఈ ముప్పై వేల ఎకరాలు మరి పూలింగు తీసుకునేటప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేకపోతే నువ్వు రైతులు మీ అప్పుడు పార్టీ వాళ్ళు ఉండారు, వైసీపీ వాళ్ళు కూడా, వాళ్ళని తీసుకొని నువ్వు ధర్నా కూర్చోపోయి ఈ బాకండి మీరు నాకు ఇష్టం లేదు నేను ఇవ్వను మీరు ఇవ్వద్దని చెప్పి వాళ్ళందరి చేత ఇప్పించకుండా ఉండపోయి ఇరవై తొమ్మిది వాళ్ళల్లో కానీ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు పార్టీలకు అతీతంగా. నువ్వు చెప్పావని తెలుగుదేశం లేదు, వైసీపీ లేదు, బీజేపీలు అందరూ ఇచ్చారండి. వాళ్ళ పార్టీలు అతీతంగా బాబు గారు వచ్చి పొలం కావాలి, రాజధాని లేదంటే ప్రతి ఒక్కళ్ళు ఇచ్చారు. ఆ రోజు నువ్వు నోరెత్తలా, నాకు ఇష్టమే అన్నట్టు కూర్చున్నావు. పంతొమ్మిది ఎలక్షన్ కూడా నాకు ఇష్టమే, ఇక్కడ ఇల్లు కట్టాను నేను, నేను ఇక్కడే ఉంటాను, ఒకే రాజధాని, మా నాయకుడు ఇదే కంటిన్యూ చేస్తాడు. చంద్రబాబు గారు పదే పదే చెప్పాడు రాజధాని ఉంచడు జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఈ అమరావతి రాజధాని ఉంచడని ఆయనకు ఖచ్చితంగా తెలుసు. అంత అనుభవం ఉండబట్టే రా చంద్రబాబు గారు వాళ్ళ ముఖ్యమంత్రిగా ఈ రకంగా ఈ స్టేజ్లో కూడా ఆంధ్రాని నడిపిస్తున్నాడు. ఇంకా ఈ పథకాల రూపంలో ఇచ్చి కానీ ఇంకోటి ఇంకోటి జీతాలు కానీ అంత అనుభవం ఉండి ఆయన అప్పుడే చెప్పాడు, దయ ఉంచి ఒక్కసారికి నాకు ఓటేయండి అని చెప్పి అడిగితే ఇక్కడ వాళ్ళు కూడా ఓటేసి చావలేదండి. ఓటేయకుండా నూట యాభై గజాలు ఇస్తాను మీకు అందరికీ ప్లాట్లు వద్దన్నాళ్ళు, పొలాలు ఇస్తా, పెనుమాక ఉండవల్లి వాళ్ళకి మీ పొలాలు మీకు ఇస్తాను నమ్మబలికి మనాసం చేసి ఈ ఓట్లు వేపించుకొని మీరు అందరు కలిసి ఇరవై నాలుగు పంతొమ్మిదిలో గెలిచి పంతొమ్మిది బోతలకే నువ్వు మా మీద మూడు రాజధానులు నాటకం ఆడి మా మీద పెద్ద గుదిబండ నెత్తిన పెట్టావు. ఇక్కడ భూములు ఇచ్చిన రైతుల మీద మేమేం చేసుకుంటాం? ఇరవై యాభై వేల ఎకరాల పొలం ఇది మాది కానీ గవర్నమెంట్ది కానీ మేము ఇచ్చింది కానీ, ఇంతలో శాసన రాజధానికి నువ్వు పెట్టే నెలకి నలభై రోజులు పెడతావు, అసలు నీ అయ్యాంలో ముప్పై రోజులు కూడా జరగల పట్టుమని. మరి దానికోసమే శాసన రాజధాని కావాలంటారా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కాదండి ఆయనకి. చంద్రబాబు మీద ఇప్పుడు ఏది చల్లటానికి ఆయనకి లేదు. ఈ పథకాలు మొన్నటిదా సూపర్ సిక్స్ కూడా అన్నారు, అవి కూడా ఆయన ఒక్కోటి ఒక్కోటి అన్ని అమలు జరిపి లైన్లోకి వస్తున్నాడు. మెయిన్ ఇవాళ పీ ఫోర్ మంచి జోరుగా సాగుతుంది. ఇవాళ పేదలందరూ కూడా ఇవాళ వైసీపీ లేదు, టీడీపీ లేదు, మేము పేదలం అన్న వాళ్ళకి మార్గదర్శకులను ఎత్తుక్కొని వచ్చి ఇంకా చాలామంది పిల్లలు ముందుకు వస్తున్నారు. చదువుకుని ఎడ్యుకేటెడ్ పిల్లలు కూడా ఇది చాలా బాగుంది పీ ఫోర్ పథకం. మేమందరం కూడా పిల్లల్ని చదివిస్తాము. ఇలా కావాల్సింది విద్యా వైద్యం అండి, ఎవరికి పథకాలు ఇవన్నీ కాదు. ఇవాళ ఇంట్లో పిల్లలు ఉంటే నువ్వు పదేళ్ళు ఇస్తే అన్నాళ్ళు సరిపోతాయి. ఆ పదేళ్ళు పిల్లకి మంచి భవిష్యత్తు చదువు అంటే మంచి మార్కులు వచ్చి కూడా చదువుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మన రాష్ట్రంలో. కష్టపడి ఒక మంచి మార్కులు వచ్చినా కూడా అలాంటి వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళు విద్య వైద్యం కావాలి. అలాంటి వాటిలో చంద్రబాబు గారు వాళ్ళు అదే ముందుండి పిల్లలకి అందరికి కూడా ఆయనకి ఏదో డబ్బులు ఇవ్వమని చోట్ల వాళ్ళకి పిల్లల్ని చదివించండి మీరు అంటున్నారు. పీ ఫోర్లో ఆయన చెప్పేదే అది చెబుతున్నాడు. పిల్లలకి ఏమైనా కావాలంటే మీరు చదివించండి, వీళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, వీళ్ళు చదువుకుంటున్నారు, వీళ్ళకి సహాయం చేయండి, వీళ్ళని చదివించండి, అదే ఆయన కోరుతుంది. వాళ్ళకేదో డబ్బులు ఇచ్చి నెలకో పదేళ్ళు ఇండి ఇరవై ఏళ్ళు ఇండి అని కూడా ఆయన చెప్పటం లేదండి. ఆ కుటుంబాలకి చదివించమనే చెబుతున్నాడు.
సక్సెస్ అయ్యిందంటారు అసలు పీ ఫోర్ కాన్సెప్ట్ అనేది?
ఖచ్చితంగా అండి. వాళ్ళు పీ ఫోర్కి అసలు జనం ఎగబడుతున్నారు నిజంగా. ఊళ్ళల్లో మనకి తెలియటం లేదు కానీ, ఎందుకంటే అమరావతిలో మాకు ఇక్కడ అంత అవసరం పీ ఫోర్ ఉండాళ్ళు ఉండారు కానీ ఇప్పుడు మాది అంతా ఈ బాధలోనే ఉండారు.
అవునండి. అవును.
ఫ్లాట్లు లేకపోతే పక్క ఇట్లా ఏదో ఒక సమ్ ఇక్కడ అమరావతిలో. కానీ పక్క వాళ్ళు అయితే చాలామంది పీ ఫోర్ టీవీలో మేము మీడియాలో చూస్తున్నామండి, చాలామంది చదువుతున్నారు కూడా. పీ ఫోర్ కూడా బాగానే సక్సెస్ అవుతుందమ్మా, ఏముంది వాళ్ళని చదివించమంటున్నాడు. అంతకు మించి ఆయన కూడా ఏం కోరటం లేదు. మార్గదర్శులు ఉండాళ్ళు బోల్డ్ మంది ఉండారండి. వాళ్ళ ఏ మీరు కట్టే ఇన్కమ్ ట్యాక్స్లో పావువంతు పెడితే ఆ పిల్లలకి మంచి ఉద్యోగ చదువు ఇస్తారు. అలాంటి వాళ్ళని ఆయన ఎన్నుకుంది కూడా అలా ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళని ఎన్నుకుంటున్నాడు బాబు గారు కూడా.
అవునండి.
ఏవో మామూలుగా మొన్న మధ్య ఒకటి గామిచ్చారు, టీచర్లను కూడా చదివిమంటున్నాడు, హెడ్ మాస్టర్లను కూడా పీ ఫోర్లు మార్గదర్శకులు కామంటున్నారని చెప్పేసి వాళ్ళందరూ కూడా దీన్ని ఒక దాన్ని తీసుకొచ్చి టీచర్లను ఎగదోలేరండి. ఎవరి మీదకి? లోకేష్ మీదకని చంద్రబాబు గారి మీదకి. టీచర్లు చదివిమని ఎవరన్నా చెబుతారండి? అసలు అక్కడ ఉండారు ఉద్యోగాలు చేసే వాళ్ళు అందరూ బిజినెస్ మ్యాన్లు ఎక్కువ శాతం. ఇన్ని ఉద్యోగాలు చేసే పిల్లలు ఎన్ఆర్ఐలు ఉండారు ఇంకా, అంతేగాని అందరు బిజినెస్ మ్యాన్లు ఇక్కడ చదివి ఆంధ్రాలో ఉండేవాళ్ళు. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఈ పథకాలన్నీ కూడా ముందుకు పోతున్నాయి. వీటిని ఏమాత్రం కండిపోతే మన పార్టీ నామరూపాలు లేకుండా పోద్ది. ఇప్పటికే పోయిందండి పార్టీ, అసలు అనుకునేవాడు ఎవడు లేడు. ఈ ఫ్రీ బస్ వచ్చాక అసలు వైసీపీ వాళ్ళు కూడా మాకు చాలా బాగుంది, చంద్రబాబు గారి ధన్యవాదాలు, మేము పనులు పోతా వస్తా కూడా ఇరవై ముప్పై రూపాయలు ఛార్జీలు పెట్టుకొని వెళ్ళలేకపోతున్నాము, మాకు ఇయ్యి ఆదాయం అయినట్టేనని చెప్పి నవ్వుకున్న. దర్శి అంత దూరం పక్కన అన్ని ఊళ్ళు పోతున్నారండి వాళ్ళు, మూడేసి వందలు నాలుగేసి వందలు ఛార్జీలు ఆదా అవుతున్నాయి. పోవాలంటే పిల్లల దగ్గర కొంతమంది ఛార్జీలు లేక పిల్లల్ని చూడటానికి కూడా బారు, అంత దూరం మేము బాలేమని చెప్పి. అలాంటిది వాళ్ళు ఈ బస్సులు పెట్టాక ఏముంది, నెలకు ఛార్జీలతో పని లేదు, పిల్లల్ని చూసొద్దాం, ఎవరికైనా పిల్లల్ని చూడాలని ఉంటుంది. అలాంటి పథకం ఇది మంచి పథకం అండి. అనుసంధానం, నీళ్ళు అనుసంధానం చేసేది మంచి పథకం. మరి వాటర్ అంతా పోతుంది భూమిలో, నీళ్లు లేకే కదా మనకి నీళ్ళ కొరత వస్తుంది. ఇంకుడు గుంటలు పెట్టుకునేది మంచి పథకం. ఏ మరి సోలార్ పెట్టేది మంచి పథకం, కరెంటు బిల్లు ఆదా అవుతుంది, ఇవాళ ఎండలన్నీ మండిపోతుంది ఏ కాలమైనా అది వచ్చినప్పుడు. అలాంటి మంచి పథకాలు మంచి ప్రవేశపెట్టిన చంద్రబాబు గారిని శాలువా కప్పాల్సింది పోయి సన్మానించాల్సింది పోయి ఏందయ్యా జగన్ అన్న ఈ సోషల్ మీడియాలో ఈ గోలేంది నీకు? అమరావతి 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 అని వీళ్ళ పాపాలు పరిహారం చేసుకుంటున్నారండి. గోవిందనామ స్మరణతో పాపం ఎట్టబోద్దు, అమరావతి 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 అని వీళ్ళ పాపాలు పరిహారం చేసుకుంటున్నారు. లేకపోతే వీళ్ళు ఎప్పుడో వీళ్ళ పాపాలు ఈ రకంగా తిట్టి తిట్టినందుకు వీళ్ళ పాపం తగిలి చచ్చేవాళ్ళు. ఈ అమరావతి నామస్మరణతో వీళ్ళకి పుణ్యం వస్తుంది, ఎందుకంటే అమరావతి అంటే అమరలింగేశ్వర స్వామి, వీళ్ళకి పుణ్యం వస్తుంది. అలాంటిది ఇట్లా ఇప్పటికైనా మీ నోరు మూసుకోవాలి, లేకపోతే వీళ్ళందరి మీద రాజద్రోహం కేసు అయితే పెట్టాలనుకుంటున్నామండి మేము. మహిళలకైతే అది బాగా ఉంది మనసులో. అమరావతిలో ఎక్కువ మంది మెజార్టీ రైతులు కానీ మహిళలు కానీ మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది, మేము ఇచ్చిన పొలాలు పొద్దా మునిగిపోతున్నాయి అన్నారు. మేమందరం ఇల్లు వాకిళ్ళు బాగానే ఉండా కూడా ఎక్కువ నీళ్ళు వచ్చినా మాకు ప్రకాశం బ్యారేజీలో పోతాయి. అసలు మాకు నీళ్ళది లేదండి. కరకట్ట తన్ని పట్టినా కూడా అటు వదిలేస్తారు, ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిపోతాయి కాబట్టి గేట్లన్నీ ఎత్తేస్తారు. మాకు అసలు ఆ వాటర్ ప్రాబ్లం పాదు పావు డ్రైనేజ్ సిస్టమ్ లేదు అనేది ఇక్కడ అమరావతిలో లేదు. వానలు ఎంత వాన పడ్డా డ్రైనేజ్ సిస్టమ్ ఉంది. బాబు గారు కూడా నేలపాడు శాఖమూరు మధ్య మూడు టీఎంసీలు నీళ్లు పోవటానికి పెట్టారు. ఇవన్నీ ఎటు ఎటు పాలవాగు పోవటానికి, కొండవీటి పోవటానికి ఎత్తిపోతలు పెట్టారు. ఇవన్నీ కూడా పోతాయి. కావాలని మీరు అందరూ చేస్తే మీరే బ్లేమ్ అవుతారు. రేపు ఎప్పుడైనా అమరావతిలోకి వస్తే ఈ అన్నాడు చెప్పినాడు అటు సెంటు భూమి లేదు, వాడికి సెంటు ఇచ్చింది లేదు. రేపు ఇవన్నీ కూడా ఎప్పుడన్నా అమ్మి అప్పులు తీర్చాడు మీ పిల్లలకి మీ బంధువులకు కూడా ఇక్కడ ఉపయోగపడతాయి. పిచ్చి మాటలు మాట్లాడి జగన్ తరపున డూడు బసవన్న అనకుండా మీదేదన్నా ఉంటే ఈసారి ఎలక్షన్లో మీ ఎన్నికల్లో ఏదన్నా ఉండి ఇది నాకు ఉంది ఇదని మీ మనసులో మాట ధైర్యంగా మీరు చెప్పగలిగితే ఎమ్మెల్యేలు కూడా వైసీపీ ముద్ర వేసుకోకుండా అమరావతి ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పగలిగితే మీరందరికి కూడా మేము ధన్యవాదాలు చెబుతామండి. లేకపోతే రాజద్రోహం కేసు పెడతాం. డూడు బసవన్ లాగా జగన్ కింద తలకాయ ఊపితే మాత్రం మీ అందరికీ రాజధాని మీద అన్నందుకు గుండెకాయ లాంటిది రాష్ట్రానికి, దాన్ని చంపినందుకు మీ మీద రాజు అది అటెంప్ట్ మర్డర్ లాగా కేసు పెట్టాలండి వాళ్ళ మీద. ఇవన్నీ చేస్తుంటే అట్లాంటి కేసులు పెడతామని మనం చేసుకుంటున్నాం.